అందరికీ నమస్కారం. Nidadavolu point of view న్యూస్కి స్వాగతం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీకి కొత్త సీఎంగా రేఖా గుప్తా ఎన్నికయ్యారు. రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం ఫిబ్రవరి 20న జరగనుంది. బీజేపీ నాయకురాలు రేఖా గుప్తా కొత్త ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. బుధవారం జరిగిన శాసనసభ పార్టీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆమె ఫిబ్రవరి 20 గురువారం రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రమాణ స్వీకార ప్రారంభోత్సవానికి పనులు ప్రారంభమయ్యాయి. రామ్లీలా మైదానంలో జరిగే ఈ వేడుకకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. మైదానంలో సుమారు 3000 మంది హాజరయ్యే అవకాశం ఉంది. 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో తిరిగి అధికారంలోకి వచ్చిన బీజేపీ 70 అసెంబ్లీ స్థానాల్లో 48 గెలుచుకుని ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించింది. 1975లో ఇందిరాగాంధీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన జయప్రకాష్ నారాయణ్ నిరసనతో చరిత్రకెక్కిన రామ్లీ మైదానాన్ని ప్రమాణ స్వీకారానికి ఎంపిక చేసుకున్నారు. ఆప్ పార్టీ బీజేపీ నిర్ణయాలపై విమర్శలు చేస్తూ ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఆలస్యం జరిగిందని పేర్కొన్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.